గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, తెలంగాణ క్యాబినెట్ ఒక డిసిషన్, బిగ్ డిసిషన్ తీసుకుందండి. సో ఇరవై రెండు వేల న్యూ జాబ్స్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల చేయాలనేసి పదిహేడు వేల ఎనభై నాలుగు పోస్టులను కరెంట్లుగా కరెంట్గా ఉన్నటువంటి సమాచారం ఉన్నది. సో మొత్తం కలిపి ఇరవై రెండు వేల ఉద్యోగాలు సో మనకు ఈ యొక్క ఎలక్షన్స్ ముందే విడుదల చేయాలనేసి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నటువంటి ఒక సమాచారం ఇక్కడ చూడొచ్చు సార్. దీనికి సంబంధించినటువంటి ఆ నిర్ణయం కనుక చూసుకున్నట్లే మొత్తం ఇరవై రెండు వేల ఉద్యోగాలు భర్తీకి చర్యలు తీసుకుంటుందనేసి ప్రభుత్వం ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ రావచ్చు. నేను గత గతంలో ఒక వీడియోలో అదే చెప్పినాను సార్, ఖచ్చితంగా క్యాబినెట్ నిర్ణయం తీసుకుంటుంది అన్ని ఉద్యోగాలకు సంబంధించినటువంటి విషయాలపై. ఖచ్చితంగా ఈరోజు సంబంధించినటువంటి క్యాబినెట్ మీటింగు ఉద్యోగాలకు సంబంధించినటువంటి విషయంపై అన్ని సంబంధించినటువంటి శాఖలపై భర్తీ చేయాలన్న ఉద్దేశంతో దాదాపుగా ఇరవై రెండు వేల కొత్త ఉద్యోగాలు వస్తున్నాయి సార్. ఇక్కడ చూడొచ్చు, దీనికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ కూడా ఈ ఎలక్షన్స్ ముందే కూడా దీనికి సంబంధించినటువంటి రిక్రూట్మెంటు కొనసాగించాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. ఖచ్చితంగా నోటిఫికేషన్లు ఏ రూపంలో అయినా సరే తొందరగా వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు వచ్చే అవకాశం దాదాపుగా ఖరారైపోయింది. దాదాపుగా ఇక్కడ గ్రూప్ వన్ ప్రధానంగా చూసుకున్నట్లయితే గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఉద్యోగాలు రెండు వందల పోస్టుల నుంచి మూడు వందల పోస్టుల మధ్య ఉండే అవకాశం ఉంటుంది. గ్రూప్ టూ విషయానికి వస్తే మాత్రం ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ పోస్టుల మధ్య ఉండే అవకాశం ఉంటుంది. ఇక్కడ గ్రూప్ త్రీ అండ్ గ్రూప్ ఫోర్ను మెర్జ్ చేసే అవకాశం ఉంటుంది సార్. ఎక్కువగా రెండు కలిపి ఒకటే ఎగ్జామ్ నిర్వహించాలనేసి ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది సార్. ఖచ్చితంగా అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ పదిహేను వేల ఉద్యోగాలు, డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాలు కనుక చూస్తున్నట్లయితే ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ ఉద్యోగాల భర్తీ అనేది ఈ యొక్క ఎలక్షన్స్ ముందే నోటిఫికేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో, మరి పారదర్శకంగా నిర్వహించాలన్న ఉద్దేశంతో సో ఈరోజు ప్రభుత్వము దీనిపై ఒక చర్చ జరిగిందండి. క్యాబినెట్ ఒక డిసిషన్ తీసుకున్నదండి. ఖచ్చితంగా ఇరవై రెండు వేల ఉద్యోగాలు మేము భర్తీ చేస్తాము, ఏదైతే మేము గతంలో వాగ్దానం ఇచ్చినామో ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారో ఆ దిశగా ప్రభుత్వం ముందుకు సాగుతుందండి. ఖచ్చితంగా యూత్ డిక్లరేషన్లో ఏదైతే చెప్పారో అదే పాటిస్తున్నారండి. ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు అయితే లభిస్తాయి. తెలంగాణ విద్యార్థులకు న్యాయం చేస్తుంది ఈ ప్రభుత్వం. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి సార్, ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ రావచ్చు కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ని అడ్వాంటేజ్గా హై అడ్వా అడ్వాన్స్గా అడ్వాన్స్గా ఉంచుకున్నట్లయితే మీరు విజేతలు కావచ్చు సార్. ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఇక్కడ ఉన్నది. క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నది, క్యాబినెట్ తీసుకున్న నిర్ణయం ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఏ మనకు నోటిఫికేషన్ అనేది so within one or two మంత్స్లోనే దీనికి సంబంధించినటువంటి భర్తీ ప్రక్రియ అనేది తొందరగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి ఏదైతే ప్రిపరేషన్ స్ట్రాటజీని మెరుగుపరచుకోండి అనేసి పదే పదే నేను అదే చెప్తున్నాను. ఖచ్చితంగా ప్రజెంట్ అయితే ఖాళీలు పదిహేడు వేల ఎనభై నాలుగు గుర్తించారు కంట్రీ కరెంట్లీగా. తర్వాత మొత్తం ఇరవై రెండు వేల ఉద్యోగాలు మోర్ జాబ్స్ సూన్స్ అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో నవీన గారు ఇరవై రెండు వేల jobs new jobs cabinet decision అనేసి ఇవ్వడం జరిగిందండి. సో ఇది మనకు ఈరోజు వచ్చినటువంటి క్యాబినెట్ డిసిషన్ తీసుకున్నటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి ఒక వార్త అండి, బిగ్ వార్త అండి. తెలంగాణ విద్యార్థులకు ఒక బిగ్ అప్డేటే అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all. ఇంకో చిన్న విషయం ఏంటిదంటే వచ్చేటటువంటి జాబ్ నోటిఫికేషన్లో మా ఛానల్ తరపు నుంచి కరెంట్ అఫైర్స్ అండ్ వివిధ సబ్జెక్టులకు సంబంధించినటువంటి కరెంట్ సంబంధించిన అంశాలైనా సరే ట్రిక్ విధానంలో చెప్పబోతున్నాము. ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. Thank you friends, thank you one and all.